ఉద్యోగాలని, పత్రాలు ఇచ్చే జాప్యాన్ని, డిపెండెంట్ ఉద్యోగాల పత్రాలు ఇచ్చే జాప్యాన్ని.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ ని, పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ ని, పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ ని. సింగరేణిలో సొంతింటి పథకాన్ని, సింగరేణిలో సొంతింటి పథకాన్ని.
AITUC జిందాబాద్! AITUC జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్.
AITUC జిందాబాద్!
పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ ని, పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ ని. సొంత
నియామక పత్రాలు, సింగరేణి ఉద్యోగుల సొంతింటి పథకాన్ని, సింగరేణి సొంతింటి పథకాన్ని అలవెన్సులపై
కార్మికుల సమస్యలను, మెడికల్ బోర్డును, మెడికల్
మరియు ఈ జీడి రమేష్కి, మిగతా తదితరులందరికీ శుభ సాయంకాలం. ఈరోజు మనం ఇక్కడ రావడానికి కారణము, మనం ఏది అనుకున్న స్ట్రక్చర్
150 బస్తాల సర్కులన్నీ, కార్మికుల ఐక్యత, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి.
ప్రమోషన్లు ఇవ్వాలని, క్యాడర్ స్కీమ్ ఇవ్వాలని, అట్లనే అలవెన్స్ మీద మనం గొడవ చేసిన తర్వాత మొన్న సెప్టెంబర్ 1 నుంచి అలవెన్స్ సర్క్యులర్ రావడం జరిగింది. అది అలవెన్స్ పెంచారు. ఏదో కోల్ ఇండియాలో 25% ఉన్నా మనం 33% వరకు కూడా అధికంగా సాధించడం జరిగింది. ఈ విధంగా కార్మిక సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. అట్లాగనే ఏదైతే ఉందో ఇంకా చాలా మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి, వాళ్ళ కనీస వేతనం అమలు చేయాలని చెప్తా ఉన్నాం. దాన్ని కూడా పరిశీలనలో ఉందని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదైతే ఉందో మినిస్టర్ గారు రేపు 16వ తారీఖున వచ్చి మన సాంబశివరావు ఎమ్మెల్యే గారు మరి జాబ్ మేళా అనే పెద్ద ఎత్తున ఉద్యోగాల కోసం దాదాపు 50 కంపెనీలు వస్తా ఉన్నాయి. మన చదువుకున్న పిల్లలు ఐటీఐ కానీ, 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ చదువుకున్న పిల్లలందరూ కూడా ఆ క్యాంపులో పాల్గొంటే కొంతమందికి ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉన్నది. ఆ రోజే ఏదైతే మినిస్టర్ గారు వస్తామని చెప్తా ఉన్నారు, ఆ 16వ తారీఖునే 470 మంది ఎవరైతే డిపెండెంట్స్ ఉన్నారో వీటీసీ కోసం ఆ ఆర్డర్లు కూడా ఇస్తామనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవి కూడా మన పోరాటాలు, ఉద్యమాలు చేసిన తర్వాతనే బయటకు వస్తా ఉన్నాయి తప్ప లేకపోతే మేనేజ్మెంట్ కదిలే పరిస్థితి లేదు. అందుకనే కామ్రేడ్స్, ఈ సర్కారు సంఘం పనిచేయదు. మనం ఏదైతే పోరాటం చేసిన తర్వాత మన INTUC leader Janaka Prasad గారు ఆయన స్పందించడం వల్లనే, ఆయన మాట్లాడటం వల్లనే వచ్చిందని అంటారు. మరి మిగతా మాట్లాడు, పెర్క్స్ మీద మాట్లాడు. మరి నువ్వు స్పందిస్తే, నీదే గవర్నమెంట్ అయితే. అన్ని మన మాటలే తప్ప చేతలు లేవు. మనం మాట్లాడింది వింటామను, బయటికి పోయి ప్రెస్ మీడియాలో సోషల్ మీడియాలో ప్రాపగండా చేసుకోవటం. ఒక్క సమస్య మాట్లాడిన దాఖలా లేదు. మరి గవర్నమెంట్ మనిషే ఆయనకి, జనకప్రసాద్ గారికి కూడా ఏదైతే గవర్నమెంట్ తరఫున మినిమం వేజ్ యాక్ట్ చైర్మన్ ఆయన, మరి ఎందుకు మాట్లాడటం లేదు? మనం ఆందోళన చేయకముందే మాట్లాడాలి. ఇంకా చాలా ఇష్యూలు ఉన్నాయి. మనం మాట్లాడిన తర్వాత మేనేజ్మెంట్ సుముఖంగా ఉన్నప్పుడు ఎస్ నేను మాట్లాడిన ఇచ్చారని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కొన్ని యూనియన్లు లేనిపోని అబద్ధాలు ప్రచారాలు చేసి ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలో మరి వాళ్ళు పెడతా ఉన్నారు. అవన్నీ నమ్మొద్దు కామ్రేడ్, పచ్చి అబద్ధాలు ఉన్నాయి. మన యూనియన్ మీదనే వాళ్ళు ఏదైతే ఉందో వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉన్నారు. దాదాపు రెండు సార్లు గెలిచిన టీబీజీకేఎస్ సంఘం మరి దాదాపు 8 ఏళ్ళు పరిపాలన చేశారు. ఒక్క కార్మిక సమస్య కూడా సంతకం చేసిన పాపాన లేరు. కానీ వాళ్ళు కూడా మన ఏదైతే ఉందో ఫెయిల్ అయింది, రికగ్నైజ్డ్ ఫెయిల్ కాలేదు, మేము ఫెయిల్ కాలేదు, మా కార్మికుల అండ ఉన్నది, ఎప్పటికైనా విజృంభిస్తాం, అంచెలంచెలుగా పోరాటాలు చేస్తాం, సాధించే వరకు కూడా ప్రాణానికైనా తెగించి పోరాడేది ఎర్ర జెండా AITUC అని చెప్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. పోరాటాల సందర్భంలో మొన్న మనం అందరం కూడా 6వ తారీఖున దాదాపు ఆరు జిల్లాలకు సంబంధించి సత్తుపల్లి కొత్తగా ఏర్పడ్డది. 12 ఏరియాలలో మనం ధర్నాలు మేనేజ్మెంట్ ముందు పిట్స్ అండ్ డిపార్ట్మెంట్లో చేయడం జరిగింది. ఈ యొక్క మేనేజ్మెంటు సానుకూల స్పందన చేసి ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నటువంటి డిపెండెంట్ ఉద్యోగాలు 470 మంది ఉన్నారు. వాళ్ళు ఏదైతే మెడికల్ బోర్డు అయ్యి 6 నెలలు అయినప్పటికి కూడా ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తూ, మనం C&MD గారిని కలిసిన సందర్భంలో ఏదైనా మినిస్టర్ గారితో ఇప్పిస్తామండి, లేదా ముఖ్యమంత్రి గారు ఇస్తారండి అని చెప్పి కాలయాపన చేశారు. నెలాఖరని చెప్పి కనీసం మాట ముచ్చట కూడా లేకుండా వాళ్ళైతే కాలయాపన చేయటం వల్ల మన యూనియన్ కూర్చొని సెంట్రల్ కమిటీ పోరాటాలు చేయకుండా, ఉద్యమాలు చేయకుండా కార్మికుల సమస్యలు పరిష్కారం కావు అనేటువంటి పద్ధతిలో మనం ఏదైతే పోరాటాల ఉద్యమాలు ఏదైతే పిలుపు ఇవ్వడం జరిగింది. 6వ తారీఖున మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లో అన్ని ఏరియాలలో సమస్త కార్మికులు కూడా వివిధ జెండాలు వాళ్ళు వివిధ కండువాలు కప్పుకున్న వివిధ ట్రేడ్ యూనియన్లు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా ధర్నాలో పాల్గొన్నారు. బ్రహ్మాండంగా చేసిన సందర్భంలో అప్పుడు సెగ పుట్టింది మన యాజమాన్యానికి. ఏ లేదండి, మీరు గొడవ చేయకండి, 8వ తారీఖు కూడా మీరు చేసే GM office ధర్నాలు ఆఫ్ చేయండి అని చెప్పారు. సమస్య లేదు, మేము చెప్పినటువంటి సమస్యలు, మీరు స్పందించినటువంటి సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ పోరాటం ఆగదని స్పష్టంగా వారికి చెప్పడం జరిగింది. మీరు రికగ్నైజ్డ్ యూనియన్ కదా, మీరు చేయకూడదు కదా. రికగ్నైజ్డ్ యూనియన్ కార్మికుల తరఫున ఉన్నాం మేము. కార్మిక సమస్యలు పరిష్కారం కాకపోతే ఏ పోరాటానికైనా సిద్ధం ఉంటాం. అవసరమైతే అన్ని సంఘాలు కలుపుకొని సమ్మె చేయడానికైనా సిద్ధంగా ఉన్నామనేది ప్రెస్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మనం స్ప్రెడ్ చేయడం జరిగింది. దాని సందర్భంగా మేనేజ్మెంట్ హర్రీబర్రీగా ప్రమోషన్లు ఇవ్వాలని, క్యాడర్ స్కీమ్ ఇవ్వాలని, అట్లనే అలవెన్స్ మీద మనం గొడవ చేసిన తర్వాత మొన్న సెప్టెంబర్ 1 నుంచి అలవెన్స్ సర్క్యులర్ రావడం జరిగింది. అది అలవెన్స్ పెంచారు. ఏదో కోల్ ఇండియాలో 25% ఉన్నా మనం 33% వరకు కూడా అధికంగా సాధించడం జరిగింది. ఈ విధంగా కార్మిక సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. అట్లాగనే ఏదైతే ఉందో ఇంకా చాలా మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి, వాళ్ళ కనీస వేతనం అమలు చేయాలని చెప్తా ఉన్నాం. దాన్ని కూడా పరిశీలనలో ఉందని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదైతే ఉందో మినిస్టర్ గారు రేపు 16వ తారీఖున వచ్చి మన సాంబశివరావు ఎమ్మెల్యే గారు మరి జాబ్ మేళా అనే పెద్ద ఎత్తున ఉద్యోగాల కోసం దాదాపు 50 కంపెనీలు వస్తూ ఉన్నాయి. మన చదువుకున్న పిల్లలు ఐటీఐ కానీ, 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ చదువుకున్న పిల్లలందరూ కూడా ఆ క్యాంపులో పాల్గొంటే కొంతమందికి ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉన్నది. ఆ రోజే ఏదైతే మినిస్టర్ గారు వస్తామని చెప్తా ఉన్నారు, ఆ 16వ తారీఖునే 470 మంది ఎవరైతే డిపెండెంట్స్ ఉన్నారో వీటీసీ కోసం ఆ ఆర్డర్లు కూడా ఇస్తామనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవి కూడా మన పోరాటాలు, ఉద్యమాలు చేసిన తర్వాతనే బయటకు వస్తా ఉన్నాయి తప్ప లేకపోతే మేనేజ్మెంట్ కదిలే పరిస్థితి లేదు. అందుకనే కామ్రేడ్స్, ఈ సర్కారు సంఘం పనిచేయదు. మనం ఏదైతే పోరాటం చేసిన తర్వాత మన INTUC leader Janaka Prasad గారు ఆయన స్పందించడం వల్లనే, ఆయన మాట్లాడటం వల్లనే వచ్చిందని అంటారు. మరి మిగతా మాట్లాడు, పెర్క్స్ మీద మాట్లాడు. మరి నువ్వు స్పందిస్తే నీదే గవర్నమెంట్ అయితే. అన్నీ మన మాటలే తప్ప చేతలు లేవు. మనం మాట్లాడింది వింటామను బయటికి పోయి ప్రెస్ మీడియాలో, సోషల్ మీడియాలో పాప్కార్న్ చేసుకోవటం. ఒక్క సమస్య మాట్లాడిన దాఖలా లేదు. మరి గవర్నమెంట్ మనిషే ఆయనకి, జనకప్రసాద్ గారికి కూడా ఏదైతే గవర్నమెంట్ తరఫున మినిమం వేజ్ యాక్ట్ చైర్మన్ ఆయన, మరి ఎందుకు మాట్లాడటం లేదు? మనం ఆందోళన చేయకముందే మాట్లాడాలి. ఇంకా చాలా ఇష్యూలు ఉన్నాయి. మనం మాట్లాడిన తర్వాత మేనేజ్మెంట్ సుముఖంగా ఉన్నప్పుడు ఎస్ నేను మాట్లాడిన ఇచ్చారని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కొన్ని యూనియన్లు లేనిపోని అబద్ధాలు ప్రచారాలు చేసి ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలో మరి వాళ్ళు పెడతా ఉన్నారు. అవన్నీ నమ్మొద్దు కామ్రేడ్, పచ్చి అబద్ధాలు ఉన్నాయి. మన యూనియన్ మీదనే వాళ్ళు ఏదైతే ఉందో వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉన్నారు. దాదాపు 2 సార్లు గెలిచిన టీబీజీకే సంఘం మరి దాదాపు 8 ఏళ్ళు పరిపాలన చేశారు. ఒక్క కార్మిక సమస్య కూడా సంతకం చేసిన పాపాన లేరు. కానీ వాళ్ళు కూడా మన ఏదైతే ఉందో ఫెయిల్ అయింది, రికైనేటివ్ ఫెయిల్ కాలేదు, మేము ఫెయిల్ కాలేదు, మా కార్మికుల అండ ఉన్నది, ఎప్పటికైనా విజృంభిస్తాం, అంచెలంచెలుగా పోరాటాలు చేస్తాం, సాధించే వరకు కూడా ప్రాణానికైనా తెగించి పోరాడేది ఎర్ర జెండా AITUC అని చెప్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు.
మీకు చూస్తూనే ఉన్నారు. మనకు తెలియకుండానే సర్క్యులర్లు ఇవ్వడం, అంతకుముందు ట్రాన్స్ఫర్ పాలసీ మీద, ఇప్పుడేమో 150 మస్టర్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి, అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తున్నారు 20 మస్టర్ కనుక లేని వాళ్ళకి. ఆఖరికి వాళ్ళు లీవ్లో ఉన్నా కానీ అబ్సెంటిజం కిందనే పరిగణిస్తూ వాళ్ళ కౌన్సిలింగ్ పిలిచి మరి దారుణంగా ఫ్యామిలీని కూడా పిలిచి మరి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. ఇది చాలా బర్నింగ్ ఇష్యూగా ఉంది. అందరిలో ఆందోళన రేకెత్తింది. ఈ విధంగా చేస్తూ మరి అందరినీ కూడా డిస్మిస్ చేస్తారా ఏంటనేది, మరి ఎలాంటి సింబల్ వస్తుంది అందరికీ అని చెప్పేసి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి మనం AITUC పరంగా మరి మనం మెమోరాండంలో కూడా పేర్కొనడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే మాత్రం మనం ఉపేక్షించేది లేదు. మనం స్ట్రైక్ పోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. అదేవిధంగా మెడికల్ బోర్డు కూడా అట్లనే పెండింగ్లో ఉంది. అదేవిధంగా మెడికల్ అయినటువంటి వారి పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా అట్లే పెట్టారు. IT మీద, ఆ పెర్క్స్ మీద ఐటీని రద్దు చేయలేదు, సొంత IT పథకం చేయలేదు. ఇంకా ఇతర చాలా మరి పెండింగ్లో ఉండిపోయినాయి. మరి కార్మిక సమస్యలన్నీ ఇట్లా పెండింగ్లో ఉంటే మరి చాలా ఇబ్బందిగా ఉంది. మనం గెలిచిన తర్వాతనే మరి ఇవన్నీ కూడా తెర మీద తీసుకొచ్చేసి మరి మనల్ని అందరికీ చాతగానిలాగా చూపించడం జరుగుతుంది. దీంతో ప్రతిపక్ష సంఘాలు కూడా మన మీదనే దుమ్మెత్తి పోస్తున్నాయి. మేనేజ్మెంట్ ఏమనకుండా వాళ్ళకు దమ్ముంటే మరి మేనేజ్మెంట్ విమర్శించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఎంతసేపు సోదర సంఘాలన్నీ పనిచేసే వాళ్ళని పని కట్టుకొని పొద్దున్న లేచి మరి డాకా ఊతూ మరి మనల్ని కార్మికులను రెచ్చగొట్టి మన మీద ఉసిగొల్పి మరి నానా రకాలుగా AITUC మీద నిందలు వేయటం, ప్రచారం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని ఇదే విధంగా కొనసాగితే మాత్రం వాళ్ళకు మాత్రం గుణపాఠం చెప్తాము. అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా మరి దిగివచ్చి ఇక నుంచి అయినా సమస్య పరిష్కరించడానికి ముందుండాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. లేకపోతే తద్వారా దాని తర్వాత దీనికి భిన్నంగా మరి మనం ఈ స్ట్రైక్లకు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ కూడా గుర్తించి రేపు జరగబోయే 10వ తారీఖు స్ట్రక్చర్ మీటింగ్లో, అదేవిధంగా చేసే సమావేశంలో వాళ్ళ ఒపీనియన్ ఏంటి, మన కార్మిక యూనియన్ పక్షాన, AITUC పక్షాన, రికగ్నైజ్డ్ యూనియన్ పక్షాన ఏ విధంగా వ్యవహరించాలని వాళ్ళు తేల్చకపోతే మాత్రం మేనేజ్మెంట్ కూడా గట్టి హెచ్చరిక ఇవ్వాల్సి వచ్చేదని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి దానికి మీ అందరు కూడా సిద్ధంగా ఉండాలి. మరి స్ట్రైక్ అవసరమైతే మన యూనియన్ పిలిపించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ నిందలు ఇవన్నీ కూడా మనం భరించలేని పరిస్థితి. ఎందుకంటే గడిచి రెండేళ్ళు అవుతుంది మనం గెలిచి, అప్పటి నుంచి కూడా మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఏ ఇష్యూలో వచ్చినా కానీ దాటేయడం ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వ చొరవ ఎక్కువైపోయింది, రాజకీయ ఒత్తిడి ఎక్కువైపోయింది. దీనివల్ల మనకు చాలా అపకీర్తి వస్తుంది. కాబట్టి దాన్ని మనకు మనం కాపాడుకోవాలా, AITUC కాపాడుకోవాలంటే కానీ మనందరం కూడా ఐక్యంగా ఉండి మరి మనం ఇచ్చే ఈ యూనియన్ ఇచ్చే పిలుపులు అందరూ స్పందించాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ.